ఓం నమ శివాయ. మనల్ని కష్టాల పాలు చేసే అలవాట్ల గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీ సపోర్ట్ మాకు తెలపండి ప్లీజ్. మనల్ని కష్టాలు పాలు చేసే అలవాట్ల గురించి తెలుసుకుందాం. పొద్దు ఎక్కే వరకు ఇంట్లో నిద్ర లేవకుండా పడుకోకూడదు. సూర్యుని ముఖాన్ని నీళ్లు చల్లేటట్లు అప్పుడే లేచి కల్లాపు చల్లకూడదు. నిద్ర లేవగానే ఆ దుప్పటిని వెంటనే మడవాలి, లేకుంటే దరిద్రదేవత ఆసనంగా అక్కడే కూర్చుంటుంది. అన్నం తిన్న వెంటనే ఎంగిలి కంచం తీసేయాలి. మాసిన బట్టలను ఉతికిన తర్వాత స్నానం చేయాలి. బట్టలు పిండిన నీళ్లను కాళ్ళపైన పోసుకోకూడదు. ఇల్లు ఊడ్చిన చీపురును నిల్చోపెట్టకూడదు. వంట అయిపోయిన తర్వాత వంటగదిలో సామాన్లు అన్నీ శుభ్రం చేసుకోవాలి. సంధ్యాకాలంలో సంసారం నిషేధం మరియు ఆ సమయంలో నిద్రపోకూడదు, అలాగే ఆహారం తినకూడదు. సంధ్యాకాలంలో ధ్యానం మంచి ఫలితాన్ని ఇస్తుంది. పూజ గదిలో ఒకే రూపానికి చెందిన రెండు చిత్రపటాలు ఉంచకూడదు. సాయంత్రం 6 దాటాక సూది, ఉప్పు, నూనె ఇంటికి తెచ్చుకోకూడదు. పొద్దుపోయాక పెరుగు, కూరగాయలు, మినపపొడి ఎవరికి ఇవ్వరాదు. ముఖ్యంగా శుక్రవారం మరియు మంగళవారం వీటిని ఇవ్వరాదు, ఎందుకంటే అవి లక్ష్మీ స్థానాలు. శనివారం రోజు చెప్పులు, గొడుగు, నువ్వుల నూనె ఇంటికి తెచ్చుకోకూడదు. శనివారం నాడు నలుపు వస్త్రాలు ఇంటికి తీసుకుని రాకూడదు. ఎవరైనా శనివారం రోజు నల్లటి వస్తువులు, నీలి వస్త్రాలు, చెప్పులు ఇస్తే తీసుకోకూడదు. ఇంటిని ఎల్లవేళలా శుభ్రంగా ఉంచుకోవాలి. పూజగది ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. పూజ ప్రదేశంలో తల వెంట్రుకలు రాలితే దేవతలకు ఆహారం అందదని అంటారు. విడిచిన బట్టలను కాలితో తొక్కరాదు. స్నానం చేసి తుడుచుకున్న టవల్ ఇంటి తలుపు పైన వేయరాదు. ఉదయం లేవగానే పాచి ముఖంతో అద్దంలో చూసుకోకూడదు. ఇంటి గుమ్మాల మీద కూర్చొని ముచ్చట్లు ఆడకూడదు. స్త్రీలు ఒకరు ధరించిన పూలను మరొకరు పెట్టుకోకూడదు. భోజనమయ్యాక వెంటనే నిద్రపోకూడదు. రాత్రిపూట ఉప్పు వేసుకొని భోజనం చేయకూడదు. పిల్లల్ని ఎడమ చేతితో ఎప్పుడూ కొట్టకూడదు. తులసి కోట దగ్గర పళ్ళు తోముకోవడం, తల దువ్వుకోవడం చేయరాదు. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.